పచ్చి అబద్దాలు కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడడం జరిగింది అసలు కామిన శ్రీనివాసరావు గారు ఆ టైంలో ఎక్కడున్నారు ఆయన ఏమైనా ప్రజల ప్రతి మీద ఆ రోజు ఎమ్మెల్యేనా ప్రజా సమస్యల గురించి పోరాడుతున్నారా అసలు ప్రజల్లో ఉన్నారా వాళ్ళేం ఏం అన్నది మీకు ఎలా తెలుస్తుంది మీరు ఎలా చెప్పగలరు ఈ రోజు మీరు చెప్పేటువంటి వ్యాఖ్యలు మీరు మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు పచ్చి అబద్దాలని మీ మాటల్లోనే అర్థమవుతుంది మీ తడబాటే అర్థమవుతుంది మీరు మాట్లాడుతున్నట్టుగా మళ్ళీ బాలకృష్ణ గారు లేచి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడారు చిరంజీవి గారిని అవమానపరుస్తూ మాట్లాడారు అసలు ఏ రోజైనా బాలకృష్ణ గారు హిందూపుర సమస్యల గురించి మాట్లాడారా అసెంబ్లీలో ఏ రోజైనా ఆ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడారా ప్రజా సమస్యల గురించి మాట్లాడారా ఏ రోజు మాట్లాడింది లేదు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రాజకీయంగా ఆలోచించి ఉంటే ఈ రోజు బాలకృష్ణ గారు ఈ సభలో జోబో చేతులు పెట్టుకుని తళ్ళజోడు పెట్టుకుని మాట్లాడే అవకాశం ఉండదా ఆ రోజు ఆయన రాజకీయంగా ఆలోచించకుండా మేలు చేశారు కాబట్టి ఈ రోజు మీరు ఈ సభలో మాట్లాడగలుగుతున్నారన్నది మర్చిపోవద్దు బాలకృష్ణ గారు ఎవరి సైకో క్యాచ్ కనిపిస్తే కొట్టేయడం ఎవరి సైకో మీరు కాదా ఫోన్స్ ఇసిరేయడం ఆడే ఫంక్షన్ లో మహిళలను ఉద్దేశించి కించి పరుస్తూ మహిళలుగా మేము మాట్లాడలే మా వ్యాఖ్యలు అలాంటి మాటలు మాట్లాడుతూ మీ సినిమాల్లోని జుగుప్సాకరమైనటువంటి డాన్స్ వేస్తూ మీరు ఒక గౌరవ శాసన సభ్యులను మర్చిపోయి ఇవన్నీ చేస్తున్నటువంటి మీరు అనుకోవాలి సైకో సర్టిఫికెట్ ఉంది సర్టిఫికెట్ ఉన్నది మీకు ఈరోజు మీరు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించి ఏదైతే ఇన్ని సంవత్సరాలు కూడా జనసైనికులు సైనికులు గాని పవన్ కళ్యాణ్ గారు గాని కూటంలో ఉన్నటువంటి నాయకులు గాని ప్రతి ఒక్కరు కూడా చిరంజీవి గారిని అవమానించేశారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళని అవమానించేశారు ఏదైతే మీరు చెప్పినటువంటి అబద్దాలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో అదంతా తప్పు అని చెప్పి ఈరోజు చిరంజీవి గారి లెటర్ ద్వారాగా తేట అయింది అంటే రెడ్డి గారి మీద ఎప్పుడూ కూడా అభండాలు వేయడం అబద్దాలు ఆడమే పరిపాటుగా పెట్టుకున్నటువంటి ఈ కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా కళ్లు తెరవండి చిరంజీవి గారు లెటర్ రూపంలో ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని చాలా సాధారణంగా ఆహ్వానించారు మా సమస్యలు పరిష్కరించారు ఆ రోజు మీటింగ్ సందర్భంగా సమస్యల పరిష్కారంలో భాగంగానే నా సినిమా టికెట్ల రేట్లు బాలకృష్ణ సినిమా టికెట్ల రేట్లు కూడా సందర్భం కూడా ఆయన అందులో రాయడం జరిగింది ఇప్పటికైనా కళ్లు తెరవండి శాసనసభ అనేది ప్రజా సమస్య పరిష్కార వేదికగా ఉండాల అంతేగాని సభలో లేనటువంటి వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ దూషిస్తూ హేళనగా మాట్లాడడానికి కాదు మీరు శాసనసభలో ఉన్నది ఇప్పటికైనా ఆ శాసనసభని ప్రజా సమస్య పరిష్కార వేదికగా మార్చండి అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టడం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసింది అదే ఇప్పుడు చేస్తున్నది అదే జగన్మోహన్ రెడ్డి గారు జపం చేయడం తప్ప మీకు ఏమి చేత కాదు ఇప్పటికైనా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారు సమాపం చెప్పాలి ఎందుకనంటే ఇంత దారుణంగా వ్యక్తిత్వ చేస్తూ మాట్లాడడం పద్ధతి కాదు ఇప్పటికైనా తీరు మార్చుకోండి పద్ధతి మార్చుకోండి మాట తీరు మార్చుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సరదీ